ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి బకాయిలు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి సిపిఎస్ ఉద్యోగులకు నగదుగా రావాల్సిన తొంభై శాతం డిఏ బకాయిలు, ఉపాధ్యాయుల పెండింగ్ సరెండర్ మనకి సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్లను వెంటనే విడుదల చేయాలని నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అయితే కోరడం జరిగిందనమాట. ముఖ్యంగా వీరు సో ఇప్పుడే మనం చూసుకుంటే ఈ విధంగా అనమాట ఉద్యోగులకు ఖచ్చితంగా పెండింగ్ బకాయిలు అయితే విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ అయితే చేయడం జరిగింది. సో ఖచ్చితంగా మనకైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి విడుదల చేయాల్సిన బకాయిలన్నీ కూడా విడుదల కావాలని చెప్పేసి ఉద్యోగులందరూ కూడా కోరుకుంటూ ఉన్నారన్నమాట. కనీసం ఒక డిఆ అయినా సరే ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ప్రతి అప్డేట్ కూడా మీకు మన ఛానల్ ద్వారా అయితే నేను ఎప్పటికప్పుడు అయితే ఇస్తూ ఉంటానన్నమాట. ప్రతి అప్డేటు కూడా మన ఛానల్ ద్వారా ఓన్లీ ఎంప్లాయీకి సంబంధించిన న్యూస్ మాత్రమే రావడం జరుగుతుంది.